ప్రస్తుతం మనిషి జీవన విధానంలో అనేక మార్పులొచ్చాయి. దీంతో ఉదయం చేసే పని రాత్రి, రాత్రి చేసే పనులు ఉదయం చేయాల్సి వస్తోంది. తినే ఆహారం నుంచి నిద్ర, బట్టలు ఉతకడం వంటి అనేక విషయాల్లో మార్పులు వస్తున్నాయి. ఉదయం సమయంలో బిజీ బిజీగా గడిపే చాలా మంది మురికి బట్టలను రాత్రి సమయంలో ఉతుకుతున్నారు. అయితే శాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయడానికి లేదా ఇంట్లో వస్తువులను ఉంచడానికి కొన్ని నియమ నిబంధనలున్నాయి. ఈ నియమాలు మూఢనమ్మకాలు అనుకోవద్దు. కొన్ని నియమాలు ఆరోగ్యం కోసం, కుటుంబం జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తిని తెచ్చేందుకే. ఇంట్లో వివిధ వస్తువులను ఎక్కడ ఉంచాలి, ఏ పరిమాణంలో ఉండాలి అనేది తెలుసుకోవడం ముఖ్యం. ఈ నిబంధనల్లో బట్టలు ఉతకడానికి కొన్ని పరిమితులున్నాయి. మురికి బట్టలు ఉతకడానికి సరైన సమయం కూడా ఉంది. అందుకే బట్టలను రాత్రి సమయంలో ఉతకకుండా ఉదయం సమయంలో ఉతకాలి. వాస్తు ప్రకారం ఈ నియమం గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. అయితే ఉదయం హడావిడిగా ఉద్యోగానికి వెళ్లేవారు సమయాన్ని వృధా చేయకుండా రాత్రి సమయంలో అన్ని పనులు పూర్తి చేసుకోవాలని భావిస్తారు, చేసుకుంటారు కూడా. అయితే రాత్రి సమయంలో ఉతికిన బట్టలు ధరించడం చాలా అశుభమైనవి, అనారోగ్యకరమైనవిగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం రాత్రి సమయంలో బట్టలు ఉతకడం సరికాదు. బట్టలు రాత్రి సమయంలో ఉతికితే ఆ తడి బట్టలు ఆరు బయట ఆరబెట్టవద్దు. ఇది ఆనందం, శ్రేయస్సుకు ఆటంకం కలిగిస్తుంది. బట్టలను ఎప్పుడూ సూర్యోదయం తర్వాత మాత్రమే ఉతుక్కోవాలి. ఉతికిన బట్టలను సూర్యరశ్మిలోనే ఆరబెట్టాలి. ఎండలో బట్టలను ఆరబెట్టడం వల్ల ప్రతికూల శక్తి పోతుంది. ఎండలో ఆరబెట్టిన బట్టల్లో ఉండే హానికరమైన క్రిములు కూడా నాశనమవుతాయి. ఎండలో ఆరబెట్టిన దుస్తులు ధరించినప్పుడు ఆరోగ్యానికి ఆరోగ్యం, శరీరంలో పాజిటివ్ ఎనర్జీ. రాత్రి సమయంలో ప్రతికూల శక్తి పుష్కలంగా ఉంటుంది. రాత్రి బట్టలు ఉతకడం, బయట ఆరబెట్టడం వల్ల బట్టల్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అంతేకాదు, బట్టల్లో ఉన్న క్రిములు చల్లదనానికి అందులోనే ఉండిపోతాయి. చల్లదనంలో ఆరబెట్టిన బట్టలను ధరించడం ఆరోగ్యానికి హానికరం. ప్రతికూల శక్తి శరీరానికి ఏ విధంగానూ మంచిది కాదు.